హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా వీడియో
ఇప్పుడు చూసారా, అక్కడి నుంచి మేము నుగ్గికెరెకి వచ్చాము. ఇక్కడ హనుమప్ప గుడికి లోపల ఏమో భజన చేస్తా అన్నారు. మా లక్ చూద్దాం ఏం చేస్తున్నారు.
ఇక చూసారా, మేమైతే చిన్నపిల్లల్లాగా ముగ్ధాలు అంటే అన్ని Kurkure, chips, juice, cool drinks అన్నీ తెచ్చామన్నమాట. బట్ ఇంకా లంచ్ బ్రేక్ చాలా టైం ఉంది కాబట్టి ఈ లోపల స్నాక్స్ అయితే తిందామనేసి తీసుకొని వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయటకు వచ్చేసాము. బట్ సాటర్డే అంటే ఫుల్ రష్ ఉంటుండే, సాటర్డే కాదు కదా, ఆల్మోస్ట్ ఫ్రీగా ఉంది. అంటే ఈ వీడియో ఈ టెంపుల్కి వచ్చింది అక్క చేతిలో వేసాను అనమాట అప్పుడే. బట్ ఇప్పుడు ఫ్రెండ్స్తో కలిసి కాస్తంత డిఫరెన్స్గా ఉంది అంతే. ఐదు మెం అంటే ఫైవ్ మెంబర్స్ వచ్చాము చూడండి. తను ఆ లాస్ట్లో కూర్చొనిందనమాట. ఇదే చూడండి మా టీం ఎలా ఉందో మాకే కామెంట్ చేయండి, ఓకేనా? చిన్నపిల్లలు అయిపోయాం యాక్చువల్లీ. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ని ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే మీ దగ్గర ఎందుకో వీడియో షేర్ చేసుకోవాలని వీడియో షూట్ చేశాను. ఎలా అనిపించింది మీకు? కనుక బాగా నచ్చితే మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇక ఆత నుంచి బయటకైతే వచ్చేసాము. కొండ పక్కన అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ ప్లేస్. అక్కడే మేము కాట మ్యాప్కిన్స్ అన్నీ తెచ్చామన్నమాట. అక్కడ వేసేసి సికాపటే గాలి వర్షము అయినా కానీ వాన ఎక్కువ మేము ఎక్కువ అనేసి అక్కడే ఎంజాయ్ చేసామన్నమాట. మొత్తానికైతే అందరు లంచ్ బాక్స్ ఓపెన్ చేసి ఇక్కడైతే కూర్చుంటున్నాము. నేనైతే వీడియో తీసుకుంటా అంటే బట్ ఎంకరేజ్ బాగానే చేశారనమాట ఫ్రెండ్స్. ఇక కూర్చోండి తొందరగా, వర్షం పడుతుంది, పిల్లల్ని పికప్ చేసుకోని పోవాల ఇంకా ఇంటికి అని అంటున్నాను అనమాట. మొత్తానికైతే ఇక చూడండి అందరూ ఓపెన్ చేస్తా అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అన్నీ అయితే తెచ్చాము. బట్ ఫుడ్ అలాగే ఉండే యాక్చువల్లీ అందరి ఇంటిలో చాలా చాలా డిఫరెంట్ ఉండే. ఇందులో చాలా కలర్ఫుల్ అంటే లెమన్ రైస్. అసలు లెమన్ రైస్ ఎంత కలర్ ఉందో మీరే చూసేయండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బజ్జీలు, స్వీటు, జాంగ్రీ, కటుకు రొట్టి, ఉత్తర కర్ణాటక స్టైల్ వంకాయ పళ్ళెము, ఎనగాయ పళ్ళెం అంటారు, సబ్బాక్సి పళ్ళెము, రసం అంటే రసం నాదే అనమాట. చాలా చాలా బాగుంది. ఇక సర్వ్ చేస్తున్నారు చూడండి, అంటే ఎవరికి వాళ్ళు సర్వ్ చేస్తా అన్నారనమాట. కొన్ని కొన్ని ఫుడ్ డిఫరెంట్ కదా. తను వచ్చేసి కురుకురుము, చక్లీలు, అప్పడాలు, మజ్జిగ మిరపకాయలు అన్నీ తెచ్చిందనమాట. చేస్ అందరూ కటిక రొట్టి తీసుకొని చేసి అంటున్నాం అనమాట. బట్ ప్రతి ఒక్కటి విడుకున్నట్ల వీడియో షూట్ చేశానన్నమాట. ఎక్కడైనా కొంచెం ఇంకా మిస్ అయ్యింది అనుకుంటాము, వర్షం ఒక పక్క కదా, చాలా చాలా టయర్డ్ బేర్ అయిపోయాము, ఎందుకంటే జర్నీ లాంగ్ జర్నీ టూ వీలర్లో అంటే చాలా.
టెంపుల్తో అయితే అంతా దర్శనం బాగా జరిగిపోయింది. ఇప్పుడైతే లంచ్ బ్రేక్ కాబట్టి అందరం కూర్చొని సరదాగా తింటున్నాం. రెసిపీస్ ఏమేమని మీరే చూసేయండి ఒకసారి.
ನನಗೋಸ್ಕರ ಮಾಡ್ಯಾಳಿ ತಿನ್ನರ್ಲಿ ಹಂಗ್ಯಾಕ? ಜೊತ್ತನಾಲ.
ఇలా అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కలా చేసుకొచ్చాము చూడండి, చాలా చాలా బాగుంది. ఇక తిన్నాము, ఎంజాయ్ చేసాము. కాస్తంత ఫోటో షూట్ చేద్దాం, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చాలా చాలా బాగుందనేసి ఫోటోషూట్ అయితే చేసుకుంటా అన్నాము. అలాగే కాస్తని రీల్స్, ఇక ఆల్మోస్ట్ లేడీస్ <laughs> రెడీ అయినామంటే రీల్స్ పక్క పోతాము. పైన చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎందుకో ఈ బ్యాక్గ్రౌండ్ ఒకసారి తీయాలనిపించింది, అక్కడే సర్కలేసాను అనమాట. ఇక ఈ లోపల ఆవులు దూడలు అన్నీ వచ్చాయి చూడండి. వాటితో పాటు మా ఫోటోషూట్ అయితే చాలా చాలా బాగా జరిగింది. అలాగే వాటితో కలిపి ఆ స్వీట్ మెమోరీస్ని చాలా చాలా బాగా గుర్తుండిపోతుంది. ఎప్పుడు విలేజ్లో అయితే ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి. సిటీలో ఎక్కడ మేమైతే సిటీని దాటిపోయినాం కాబట్టి మాకు వాటితో ఎంజాయ్ చేసే టైం ఉంది. పోతూ పోతూ ఇక్కడ ఒక చెరువు వచ్చింది చూడండి. ఆ చెరువు దగ్గరను కొన్ని ఫోటోషూట్ అయింది. ఇక ఎవరి పార్ట్ వాళ్ళంతకు వాళ్ళు, వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు <laughs> వెళ్తూ వెళ్తూ బాయ్ బాయ్ చేసేసాం చూడండి. ఇదే మెయిన్ రోడ్ ధార్వాడకి. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది? నచ్చిందా? Share, like, comment.